T V seventy two news కు స్వాగతం. నేను మీ మనీషా. సత్తుపల్లి పట్టణం ప్రభుత్వ హాస్పిటల్ నందు ప్రియతమ నేత, మాజీ AICC అధ్యక్షులు, పార్లమెంట్ సభ్యులు రాహుల్ గాంధీ జన్మదిన సందర్భంగా హాస్పిటల్లోని పేషెంట్స్ కు బ్రెడ్లు మరియు పండ్లను పంపిణీ చేసిన సత్తుపల్లి ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్ విజయ్ కుమార్, సత్తుపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ మాజీ ఇన్ఛార్జ్ వడ్లమూడి సురేష్. ఈ కార్యక్రమంలో పట్టణ, మండల కాంగ్రెస్ నాయకులు, గ్రామ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. సత్తుపల్లి పట్టణం ప్రభుత్వ హాస్పిటల్ నందు ప్రియతమ నేత, మాజీ AICC అధ్యక్షులు, పార్లమెంట్ సభ్యులు రాహుల్ గాంధీ జన్మదినం సందర్భంగా హాస్పిటల్లోని పేషెంట్స్ కు బ్రెడ్లు మరియు పండ్లు పంపిణీ చేసిన సత్తుపల్లి ఎమ్మెల్యే డాక్టర్ మట్టా రాగమయి దయానంద్, రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు డాక్టర్ మట్టా దయానంద్ విజయ్ కుమార్, సత్తుపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ మాజీ ఇన్ఛార్జ్ వడ్లమూడి సురేష్. ఈ కార్యక్రమంలో పట్టణ, మండల కాంగ్రెస్ నాయకులు, గ్రామ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.